రేపు మంగళగిరిలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టనున్నారు. నిజంగా చెప్పాలంటే ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం మరి మనం ఏదో చెప్పడంలో అతిశయోక్తి కాదు, కానీ ఓ మెరాకిల్, ఓ అద్భుతం. ఒక సామాన్యుడు పెన్షన్కి అర్హుడైనటువంటి అవ్వ కావచ్చు, తాతయ్య కావచ్చు, ఎవరైనా సరే ఇది ఊహించని పరిణామం. ఎవరూ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా బెనిఫిట్ ఇప్పిస్తారు అని చెప్పేసి. ఈ మాట ఎందుకంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యే సమయానికి అవ్వ తాతలకి రెండు వేలు పెన్షన్ ఉంది. ఆ రెండు వేలు పెన్షన్ ఉన్న సమయంలో ఎలక్షన్లో ఇతను ఒక హామీ ఇచ్చాడు. ఏంటంటే పెన్షన్ మూడు వేలు చేస్తాను అని చెప్పేసి హామీ ఇచ్చాడు. పాదయాత్రలో కూడా ఇచ్చాడు హామీ, నవరత్నాల్లో కూడా ఆ హామీని చేర్చాడు. మరి మూడు వేలు చేస్తా అనేసరికి ఇతను సీఎం అయిన వెంటనే ఇతను ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో టీవీ సెట్స్ ముందు చాలామంది ఈ అవ్వ తాతలు చాలా పాపం ఆశగా ఎదురు చూశారు, ఆశగా టీవీని చూశారు. మూడు వేలు ఇచ్చేస్తాడు, మూడు వేలు ఇచ్చేస్తాడు, మూడు వేలు ఇచ్చేస్తాడు అని చెప్పేసి. కానీ ఆయన మూడు వేలు ఇవ్వలేదు, రెండు వేల రెండు వందల యాభై చేశాడు. తర్వాత సంవత్సరానికి రెండు ఐదు, ఇంకో సంవత్సరానికి ఇరవై ఏడు యాభై, తర్వాత ఎప్పుడో ఓ నాలుగు సంవత్సరానికి మూడు వేలు చేశాడు. ఇదేట్రా బాబు అనుకున్నారు ఈ అవ్వాతాతలు. కానీ ఇప్పుడు వీళ్ళు సహజంగా అలాగే ఆలోచించారు. ఈ రాజకీయ నాయకులు ఎలక్షన్ ముందు ఇలాగే చెప్తారు, ముఖ్యంగా మాలాంటి ముసలోళ్ళు బాగా వాడుకుంటారు వీళ్ళు, మాకు వీళ్ళు ఏం చేస్తారని చెప్పేసి, వీళ్ళు కూడా జగన్ గారు చేసినట్టే చేస్తారు ఈయన కూడా అని చెప్పేసి రొటీన్గానే ఆలోచించారు. ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు మరి అన్న మాట ప్రకారం అన్న మాట కంటే ఎక్కువగా నాలుగు వేల రూపాయలు ఒకేసారి ఇవ్వటం, అంతేకాకుండా గత మూడు నెలలకి ఏరియల్స్ ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకి సంబంధించి మూడు వేలు ఎగస్ట్రా, ఈ నాలుగు మూడు ఏడు వేల రూపాయలు. రేపు జూలై ఒకటో తేదీన రాష్ట్రం అంతా కూడా ఒక పండగ వాతావరణంలో పంపిణీ కానుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం మనం గమనించాల్సింది ఏంటంటే, పెన్షన్ ఇవ్వటం ఒక ఎత్తు అయితే మంగళగిరిలో చంద్రబాబు నాయుడు గారు స్వయంగా అతని చేతుల మీదుగా పెన్షన్ అవుతున్నారు. ఇప్పటికే అదే మంగళగిరిలో నారా లోకేష్ గారు ప్రజా దర్బార్ నిర్వహించి జనానికి నిత్యం అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలైన పరిష్కరిస్తూ వస్తున్నాడు.
ఆయన నగ్గిన కాంచి ఇదే పనిలో ఉన్నాడు. అతనికి ఇతరత్ర వేరే పని పెట్టుకోలేదు. అతను ఏదో మధ్యలో ఒక రోజు అసెంబ్లీకి వచ్చాడు, ఓ రోజు క్యాబినెట్కి అటెండ్ అయ్యాడు, ఒకసారి ఏమో ఆయన బాధ్యతలు స్వీకరించాడు ఫోర్త్ బ్లాక్లో, అంతే. ఇంకా మిగతా సమయం అంతా mangalagiri ప్రజలతోటే గడుపుకుంటూ వెళ్ళాడు అతను. వాళ్ళ సమస్యలే, ఈ వాళ్ళ సమస్యల పరిష్కారమే ఇతను లక్ష్యంగా పెట్టుకున్నాడు, ఇతను వ్యక్తిగత లక్ష్యంగా పెట్టుకున్నాడు. అతని దగ్గరికి వచ్చే ప్రతి సామాన్య వ్యక్తితో ప్రేమతో మాట్లాడుతూ వాళ్ళ వినతి పత్రాలు స్వీకరించి అన్నీ ఆలకించి వాళ్ళకి సంతకం చేస్తున్నారు. రేపు మళ్ళీ అలాగే చంద్రబాబు నాయుడు గారు kuppam నియోజకవర్గంలో అక్కడ ప్రజలతో ఆ విధంగా మాట్లాడి వినతి పత్రాలు స్వీకరించి వాళ్ళతో కూడా అలాగే ఇంటరాక్ట్ అయ్యారు. రేపు మళ్ళీ mangalagiriలో నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పెన్షన్లు ఇచ్చి అక్కడ ప్రజలతో ఆయన కాసేపు మాట్లాడతారు. pithapuram వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు అక్కడ కూడా అంతే, ఆయన పెన్షన్ ఇచ్చి అక్కడ ప్రజలతో ముఖాముఖిగా మాట్లాడి వాళ్ళ వినతి పత్రాలు స్వీకరించి వాళ్ళ సమస్యలు ఆలకించి వాళ్ళ సమస్యలను పరిష్కరించే ప్రయత్నం చేస్తారు. సో ఇలా చూసుకుంటే ఓ పక్కన అన్న మాట ప్రకారం కంటే ఎక్కువగా డబ్బులు ఇవ్వటం, మరో పక్కన జనానికి అందుబాటులో ఉండటం, వాళ్ళతో మాట్లాడటం. మరి గతంలో చూసాం మన పాలకుల్ని ఎలాగా పరదాలు వేసేసుకోవటం, హెవీ సెక్యూరిటీ పెట్టేసుకోవటం. ఎవరో దాకా ఎందుకంటే బాబు, అతను కూడా పాదయాత్రలు తిరిగినోడు, అభిమానంగా పాదయాత్రలో పెళ్ళం పిల్లల్ని వదిలేసి ఇతను కూడా తిరిగినోడు కూడా, జగన్ గారు కూడా తిరిగినోడు కూడా, అదే జగన్ గారు దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఒక ఫోటో తీయించుకోవాలంటే సెక్యూరిటీ గెంటేసే పరిస్థితి, వాళ్ళకు కూడా అవకాశం లేదు. అసలు సామాన్య జనానికి ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఒక ఏదో ఒక ఆ అద్భుత దీపం మనకు కనపడ్డ అతను ఏదో టీవీ సాక్షి టీవీలోనో లేకపోతే హెలికాప్టర్ వెళ్తూ ఉంటారు అందరూ జగన్ గారు ఉన్నారా అని చెప్పుకోవటం ఇంతవరకే. ఏనాడు కూడా ఆయన వచ్చి ప్రజలతో మాట్లాడి కనీసం తన వైసీపీ అంటే లేకపోతే రాజశేఖర రెడ్డి గారు అంటే పడి తెచ్చిపోయే వాళ్ళు ఎంతో ఉన్నారు, వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యే పరిస్థితి ఈ ఐదేళ్ళు ఎప్పుడు చేయలేదు. పరదాలు కట్టేసుకోవటం, హెవీ సెక్యూరిటీని పెట్టించేసుకోవటం, గెంటించేయటం, జనాలు గెంటించేయటం, తోయించేయటం, లాఠీ చార్జీలు చేయించేయటం. ఏదైనా అంటే నవరత్నాలు నేను ఇస్తున్నాను, నేను ఇచ్చిన హామీ ప్రకారం అంత హామీలకు మించి డబ్బులు ఇచ్చాను మీకు, ఇది ఈ అహంకారం, మీకు డబ్బు ఇచ్చాను, మీరు నాకు ఓటేయండి, ఇంతే ఇంతే ఈ అహంకారంతో చేశాడు అతను. ఆయనతో పోల్చుకుంటే ఈ రోజున రాష్ట్రంలో ఒక ఆరోగ్యకరమైన వాతావరణం నెలకొంది. అటు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, వీళ్ళ ముగ్గురు కూడా ఈ రాష్ట్రంలో ఒక కొత్త సాంప్రదాయం, ఒక మంచి సాంప్రదాయానికి వీళ్ళు శ్రీకారం చుట్టారు.
మరి ఇదే ఒరవడి కంటిన్యూ అవుతే వైసీపీ వాళ్ళు అంటున్నారు నలభై శాతం ఓట్లు రాష్ట్రంలో మాకు ఉన్నాయని చెప్పి అంటా ఉన్నారు వాళ్ళు. భారతదేశం మొత్తం మీద ఐదో స్థానంలో వైసీపీ ఉంది అని అంటున్నారు వీళ్ళు. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఇదే ట్రెండ్, ఇదే సిచ్యువేషన్ ఇలా కంటిన్యూ చేసుకుంటూ వెళ్తే వైసీపీ వాళ్ళకి నలభై శాతం కదా, చివరికి నాలుగు శాతం కూడా మిగలదు. ఇది సో ఈ విధంగా చూసుకుంటే రేపు జరగబోయే కార్యక్రమం చరిత్రలో లిఖించవలసిన కార్యక్రమంగా మనం పేర్కొనవచ్చు. Thank you.